Hi friends, welcome to Mom's Foodie. ఇప్పుడు నేను చూపించబోతున్న రెసిపీ senagapappu payasam. ఇప్పుడు రుచిగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు వరకు శనగపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 2-3 నిమిషాల వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు వేయించిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల saggubiyyam వేసుకోవాలి. ఇలా saggubiyyam తీసుకుని 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీనిని కుక్కర్లోకి తీసుకోవాలి. ఈ payasam తొందరగా చేయడానికి కుక్కర్లో తీసుకుంటున్నాను. ఇక్కడ నీళ్ళు పోసుకొని 2-3 సార్లు బాగా కడగండి. ఇలా బాగా కడిగిన తర్వాత ముందుగా తీసుకున్న కప్పుతో 3 కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. శనగపప్పు ఉడకడానికి టైం కొంచెం పడుతుంది కాబట్టి దానిని ఒక అరగంట గంట వరకు నానబెట్టుకోవాలి. శనగపప్పుని ఇలా నానబెట్టడం వల్ల చక్కగా ఉడుకుతుంది. ఒక గంట తర్వాత పప్పు ఇలా నానాలి. ఇలా నానిన పప్పుని మూత పెట్టి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 5 విజిల్స్ అయిన తర్వాత ఇలా పప్పు చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు గరిటతో కానీ ఆలు మేషర్తో కానీ పప్పును మెదుపుకోవాలి. పప్పు ఎక్కువగా మెదపకూడదు, ఒక పావు వంతు వరకు మెదిపితే సరిపోతుంది. ఇలా కొంచెం పప్పుని మెదిపిన తర్వాత దీనిని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకుందాం. ఇలా స్టవ్ వెలిగించిన తర్వాత 1.5 కప్పు వరకు పాలను పోసుకోవాలి. కాచి చల్లార్చినవైనా పర్వాలేదు, పచ్చని పాలైనా పర్వాలేదు. 1.5 కప్పు వరకు వేసుకోవాలి. పాలు తీసుకున్న తర్వాత 2-3 నిమిషాల వరకు బాగా మరిగించండి. payasam పలచగా ఉండాలంటే 2 కప్పుల వరకు అయినా పాలను తీసుకోవచ్చు.
ఇలా 2-3 నిమిషాలు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే బెల్లం మనం తీసుకోవాలి. ఇలా చేయడం వలన పాలు విరిగిపోకుండా ఉంటుంది. మనం తీసుకున్న కప్పు కొలతతో 1.25 వరకు బెల్లం తీసుకుని బాగా కలుపుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ కరిగించుకోవాలి. పూర్తిగా బెల్లం కరిగిన తర్వాతనే స్టవ్ ఆన్ చేసుకోవాలి. మరొక పక్క డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. దీనికి ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీడిపప్పుని, కొంచెం పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవే కాకుండా బాదం పప్పు, కిస్మిస్ను కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా ఫ్రై అయ్యి ఎరుపు రంగులోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. టేస్ట్ కోసం కొంచెం యాలకుల పొడి వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. దీనిని కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్టీ senagapappu payasam రెడీ అయిపోయింది.